జరుగుతుంది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఆవిడ రావటం జరుగుతుంది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ రాష్ట్రంలోనే హైయెస్ట్ మంచి పొజిషన్లో ఉంది. దాన్ని మనం నిలబెట్టుకుంటూ ఆ రోజు మేడం గారు వచ్చేటప్పటికి మనం ఎలాగా ఆమెను రిసీవ్ చేసుకోవాలి, కార్యకర్తలతో మనం ఎలాగా మన సమస్యను ఆవిడకి ఎలా తెలియజేయాలన్న విషయం మీద ఈ రోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇందులో మనం చాలా, నేను రెండు మూడు జిల్లాలు ఆవిడతో తిరిగాను. ఆ కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు వారి యొక్క మనోభావాల్ని, వారి యొక్క సూచనలు, సలహాలను కూడా ఇస్తుంటే మేడం వాటిని తీసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరుగుతుంది. కొన్ని చోట్ల, అవసరమైన చోట్ల అక్కడ స్పాట్లో డెసిషన్స్ కూడా తీసుకుంటున్నారు ఆవిడ. ఇది పార్టీ యొక్క అభివృద్ధికి చాలా దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. మాకు స్టేట్ కమిటీ, ఈ మేడం యొక్క డిస్టిక్ టూర్కి స్టేట్ కమిటీగా చైర్మన్ కొలనుకొండ శివాజీ గారు చైర్మన్, నేను, మదన్ రెడ్డి గారు, అలాగే ఇంకొంతమందిని మమ్మల్ని ఈ కమిటీలో వేయటం జరిగింది. దీని యొక్క ఇన్విటేషన్ కమిటీలో మమ్మల్ని వేయటం జరుగుతుంది. ఎవరెవరిని పిలవాలి, ఏంటి అనేసి కూడా ఇంకా మా అధ్యక్షులు చైర్మన్ గారు శివాజీ గారు మిగతా విషయాలు మీకు తెలియజేస్తారని తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.